హలో ఫ్రెండ్స్, ఇవేంటి ఏమి కుండలు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి పోల్ గురుగులు అంటారు, పెళ్లిలో వాడతారు. చాలా బాగున్నాయి కదా. ఇవైతే నేను మా ఇంటికి వెళ్ళేసరికి మా మరదలైతే డెకరేషన్ చేస్తుంది. దేనికి అని అడిగితే పెళ్లిలో పెట్టడం కోసం ఇలా డెకరేషన్ చేయమని అడిగారని చెప్పింది. పెళ్లి వాళ్ళే చెప్పారంట, మోడల్ కూడా వాళ్ళే చెప్పారంట. అందుకనేసి మూడు పోలు గురుగులు తయారు చేసిందండి. మూడే పెడతారు, ఇంకొకటి వచ్చేసి చెమ్ము పెడతాడు అయ్యగారు. అందుకని చాలా బాగా డెకరేషన్ చేసింది కదా. కలర్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నచ్చి నేను వీడియో తీసి మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గడిగ బుడ్డి అంటారు. అంటే అబ్బాయి చేతిలో పట్టుకొని ఆ పందిట్లోకి వస్తుంటారు చూడండి, అదండి. ఇది బాగుంది కదా డెకరేషన్. ఇది కూడా అంటే ఆ గురుగులకి సరిపోయేలాగా ఇవి కూడా ఒక నాలుగైదు తయారు చేసి అలా పెట్టేసుకుంది. వెంటనే ఆర్డర్ వచ్చేసిన వెంటనే ఇచ్చేటట్టుగా వాళ్ళు చెప్తేనే చేస్తారు, లేదంటే రెడీమేడ్గా కూడా ఉంటాయి, వెళ్ళి టక్కున తీసుకుంటారు. ఇవన్నీ కూడా మా మరదలు మా తమ్ముడు వాళ్ళు అయితే రెడీ చేసి పెడతారు షాప్లో అయితే. చూడండి ఎంత బాగున్నాయి కదా, కలర్ కలర్ అన్ని కలర్స్ కూడా. ఇవేంటి అంటున్నారా? మనం ఇంట్లో అమ్మవారిని ఎల్లమ్మ పండగ చేసినప్పుడు అమ్మవారిని పెట్టుకోవడం కోసం వాటి కోసం బాండవాలు అంటారు వీటిని. ఇవి కూడా కలర్ వేసే వస్తున్నాయి. చూడండి పరశురాముడు ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా, మంచిగా వస్తున్నాయి. ఇప్పుడైతే కలర్స్ వేసే వాళ్ళు తేవటమే కలర్ వేసినవే తెస్తున్నారు, వీళ్ళేమి వేయటం లేదు. కలర్ కలర్ అమ్మవారు పడిగలతోని చాలా బాగా వస్తున్నాయి. అంతా మారిపోయాయండి, ఇంత ముందులాగా లేవు. ఇవన్నీ కూడా మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్.